ఈ సంక్రాంతికి బాక్స్ ఆఫీస్ వద్ద పోటీ మామూలుగా లేదు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా 7 సినిమాలు బాక్స్ ఆఫీస్ బరిలోకి దిగుతున్నాయి. వాటిల్లో 5 స్ట్రైట్ తెలుగు సినిమాలు కాగా మరో 2 సినిమాలు తమిళ నుంచి తెలుగులోకి డబ్బయ్యి రిలీజ్ అవుతున్న సినిమాలు. ప్రభాస్ గారి నుంచి Raja Saab, చిరంజీవి గారి నుంచి Mana Shankara Vara Prasad Garu, రవితేజ గారి నుంచి భర్త మహాశయులకు విజ్ఞప్తి, శర్వానంద్ గారి నుంచి నారి నారి నడుమ మురారి, నవీన్ పోలిశెట్టి గారి నుంచి అనగనగా ఒక రాజు, ఇలా ఒకదాని తర్వాత మరొకటి అంటూ వరుసగా తెలుగు సినిమాలు రిలీజ్కు సిద్ధంగా ఉంటే పోటీలో మేము కూడా ఉంటామో అంటూ తమిళ హీరోలైన విజయ్, శివకార్తికేయన్లు Jana Nayakudu, పరాశక్తి సినిమాలతో తెలుగు సినీ ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. తమిళ డబ్బింగ్ సినిమాల గురించి కాసేపు పక్కన పెడితే తెలుగులో 1కి 5 సినిమాలు రిలీజ్ అవడం అన్నది మంచి పరిణామం ఏమాత్రం కాదు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న థియేటర్లు ఎన్ని, వాటిలో ప్రభాస్, చిరంజీవి గారి సినిమాలకు వెళ్లే థియేటర్లు ఎన్ని, ఇక మిగిలిన థియేటర్ల సంఖ్య ఎంత, వాటిల్లో రవితేజ, శర్వానంద్, నవీన్ పోలిశెట్టి సినిమాలకు దక్కే స్క్రీన్లు ఎన్ని అన్నది ఆలోచిస్తే సాధారణ సినీ ప్రియులకే మతిపోతోంది. ఇన్ని సినిమాలు పోటీలో ఉంటే చిన్న సినిమాలకే కాదు పెద్ద సినిమాలకు కూడా భారీగా నష్టం రావటం ఖాయం. గతంలో సినీ ప్రియులు పండుగ రోజుల్లో 1కి 2-3 సినిమాలనైనా నిక్షేపంగా చూసేవారు. టికెట్ల రేట్లు అందుబాటులో ఉన్న కారణంగా ఫ్యామిలీలతో సహా 1కి 2 సినిమాలనైనా చూసిన దాఖలాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఉన్న టికెట్ల రేట్లకు ఫ్యామిలీ ఆడియన్స్ కేవలం ఒక సినిమాను మాత్రమే చూడగలిగే పరిస్థితి. ఈ అన్ని సినిమాల్లోనూ ఏది బాగుంది, ఏది బెస్ట్ అన్న టాక్ను తెలుసుకుని చాలా బాగున్న సినిమాను మాత్రమే చూస్తున్నారు. 5 సినిమాలు రిలీజ్ అయితే 3 సినిమాలు హిట్ అయినా వాటిల్లో the best సినిమాను మాత్రమే సెలెక్ట్ చేసుకుంటున్నారు. మిగిలిన సినిమాలు బాగున్నా సరే విపరీతంగా ప్రమోషన్లు చేసుకున్న సినిమాకే ఫైనల్గా లబ్ధి చేకూరుతోంది. తద్వారా బాగున్నా సరే, హిట్ టాక్ తెచ్చుకున్నా సరే మిగిలిన సినిమాలకు పెద్దగా కలెక్షన్లు రావట్లేదు. గతేడాది సంక్రాంతి పండుగ సందర్భంగా డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్న సినిమాల విషయంలో ఏం జరిగిందో అందరికీ తెలిసిన విషయమే. ఈ 2 సినిమాలు హిట్లే. గేమ్ చేంజర్ సినిమాకు రెండో రోజే థియేటర్లో ఖాళీ అయ్యాయి. డాకు మహారాజ్ సినిమా హిట్ అయినా సరే సంక్రాంతికి వస్తున్న సినిమా కంటే కూడా ప్రమోషన్లలో వెనకబడటంతో కలెక్షన్ల విషయంలో తేడా కొట్టింది. హిట్ అయినా సరే డాకు మహారాజ్ సినిమాకు థియేటర్ల నుంచి భారీ స్థాయిలో లాభాలు రాలేదు. సంక్రాంతికి వస్తున్న సినిమా మాత్రమే కలెక్షన్ల వర్షాన్ని పోసుకుంది. ఇప్పుడు ఈ సంక్రాంతికి కూడా 1కి 5 సినిమాలు వస్తూ ఉండటంతో 5 సినిమాలు హిట్ అయినా సరే వాటిల్లో చాలా చాలా బాగున్న సినిమా, బాగా ప్రమోషన్లను చేసుకున్న సినిమా, ఫ్యామిలీ అంతా కలిసి చూడదగ్గ సినిమా, ఆడియన్స్ను బాగా నవ్వించిన సినిమా మాత్రమే కలెక్షన్లలో పై చేయి సాధిస్తుంది. మిగిలిన సినిమాల్లో ఎన్ని కమర్షియల్ హిట్లు అవుతాయో, బాగున్నా సరే ఎన్ని సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్లను తెచ్చుకోలేక నలిగిపోతాయో చూడాల్సి ఉంది. ఈ సంక్రాంతి సినిమాల పోటీ గురించి కాసేపు పక్కన పెడితే ఈ సంక్రాంతికి రిలీజ్ అవుతున్న సినిమాల్లో 1కి 3 సినిమాలకు సంబంధించిన ట్రైలర్లు ఇప్పటికే వచ్చేశాయి. ప్రభాస్ గారి Raja Saab సినిమా నుంచి 1కి 2 ట్రైలర్లు రిలీజ్ కాగా విజయ్ నుంచి Jana Nayakudu సినిమా ట్రైలర్ కూడా శనివారం నాడే వచ్చేసింది. ఇక చిరంజీవి, అనిల్ రావిపూడి గారి కాంబినేషన్లో రాబోతున్న Mana Shankara Vara Prasad గారు సినిమా ట్రైలర్ కూడా ఆదివారం నాడు వచ్చేసింది. మిగిలిన సినిమాల ట్రైలర్లు రావడానికి ఇంకా టైం పడుతుంది కాబట్టి ఇప్పటి వరకు రిలీజ్ అయిన ఈ 3 ట్రైలర్లలో ఏది బెస్ట్, ఏది లాస్ట్, ఏ సినిమా ట్రైలర్ బాగుంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా మొదటగా రిలీజ్ అయిన Raja Saab సినిమా గురించి చెప్పుకుందాం. రాజాసాబ్కు సంబంధించి ఇప్పటివరకు ప్రమోషనల్ కంటెంట్ చాలానే వచ్చింది. టీజర్లు, పాటలతో పాటుగా ఒకటికి రెండు ట్రైలర్లను ఈ సినిమా టీం రిలీజ్ చేసింది. సంక్రాంతికి బరిలో ఉన్న సినిమాల్లో అన్నిటికంటే ముందుగా సెప్టెంబర్ 29వ తారీఖు నాడే ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ను రిలీజ్ చేశారు. సినిమా రిలీజ్కు 3 నెలల ముందే ట్రైలర్ను రిలీజ్ చేయడం అనేది ఇటీవలి కాలంలో ఈ సినిమా విషయంలోనే జరిగింది. ఇక తాజాగా డిసెంబర్ 31వ తారీఖు నాడు రాజాసాబ్కు సంబంధించిన రెండో ట్రైలర్ కూడా రిలీజ్ అయింది. నిజానికి ఈ సినిమాపై సినీ ప్రియులకు మొదట్లో భారీగా అంచనాలు అయితే లేవు. దర్శకుడు మారుతి గారు ప్రభాస్కు తగ్గ రేంజ్లో సినిమాను తీయగలరా, ప్రభాస్ ఇమేజ్కు తగ్గట్టుగా కథను రాయగలరా, ప్రభాస్ రేంజ్ ఏంటి, ఆయనకున్న మాస్ ఇమేజ్ ఏంటి, ఈ హర్రర్ కామెడీ జోనర్ ఏంటి అంటూ ప్రభాస్ అభిమానులు కూడా ఈ సినిమా పట్ల పెద్దగా అంచనాలు పెట్టుకోలేదు. కానీ ఈ సినిమాకు సంబంధించిన రెండో ట్రైలర్ వచ్చాక మాత్రం సినీ ఇండస్ట్రీ షేక్ అయిపోయింది. ట్రైలర్లో ఆ విజువల్స్, ఆ గ్రాండ్ నేచర్, నాయనమ్మ సెంటిమెంట్కు తోడుగా ప్రభాస్ గారి కామెడీ టైమింగ్ అన్నీ కూడా అదిరిపోయాయి. ఇక చివరిలో జోకర్ వేషంలో ప్రభాస్ను చూపించి ఆయన అభిమానులకు కూడా మారుతి షాక్ ఇచ్చాడు. అసలు ఈ సినిమాను తీసింది మారుతియేనా అన్న అనుమానాలు కూడా చాలా మందికి వచ్చాయి. చిన్న చితకా సినిమాలు తీసిన మారుతి ఎక్కడా, విజువల్ ట్రీట్లా ఉన్న ఈ Raja Saab ఎక్కడా, మారుతి బాగా ఎదిగిపోయాడంటూ కామెంట్లు కూడా వచ్చాయి, ప్రశంసలు కూడా వచ్చాయి. నిజానికి చాలామంది ఈ సినిమా మొదటి ట్రైలర్ నచ్చలేదంటూ కామెంట్లు పెడుతున్నారు. నాకైతే మొదటి ట్రైలర్ కూడా బాగా నచ్చింది. ఈ సెకండ్ ట్రైలర్ అయితే అదిరిపోయింది. హర్రర్ ఎలిమెంట్లను కూడా కామెడీ యాంగిల్లో చూపించి థియేటర్లో నవ్వులు పూయించడం ఖాయమనిపిస్తుంది. అయితే ఓ చిన్న హీరోను పెట్టుకుని దయ్యాలకు భయపడుతున్నట్టుగా కామెడీ సీన్లను చేయడం వేరు, ప్రభాస్ వంటి మాస్ హీరోను పెట్టుకుని దయ్యాలతో కామెడీ సీన్లను చేయించడం వేరు. అదే పనిగా పదే పదే భయపడుతున్నట్టుగా అవే సీన్లు మాటిమాటికి వస్తే ఖచ్చితంగా ఈ Raja Saab సినిమా రిజల్ట్ తేడా కొట్టడం ఖాయం. అంతేకాదు సెంటిమెంట్ సీన్లు కూడా బాగా వర్కౌట్ అయితేనే ఈ Raja Saab సినిమా కూడా వర్కౌట్ అవుతుంది. ప్రాణాలకు తెగించి మరీ ప్రాణాలు పోతాయని తెలిసినా సరే తాతయ్య ఆత్మతో మనవడు వైరం పెట్టుకోవడం అన్న దానికి లాజికల్గా కరెక్ట్ సెంటిమెంట్ సీన్లు చూపించాలి. ఈ విషయంలో మారుతి గారు ఎంత మేరకు మ్యాజిక్ చేశారన్నది చూడాల్సి ఉంది. ఇప్పటి వరకు వచ్చిన ట్రైలర్లను బట్టి చూస్తే Raja Saab సినిమా ఖచ్చితంగా హిట్ కొడుతుందనే నమ్మకాలు కలుగుతున్నాయి. చూడాలి మరి చివరికి ఏం జరుగుతుందో అన్నది. ఇక Raja Saab సినిమా తర్వాత Jana Nayakudu సినిమా ట్రైలర్ శనివారం నాడు వచ్చింది. ఇన్నాళ్ళు ఓ డౌట్ అయితే ఉంది, విజయ్ చిట్ట చివరి సినిమా మన బాలయ్య భగవంత్ కేసరి సినిమాకు రీమేకా కాదా అన్న చర్చ రెండు సినీ ఇండస్ట్రీలోనూ జోరుగా చర్చ జరిగింది. అవునని కానీ కాదని కానీ ఎవరూ ఇంతవరకు చెప్పలేదు. చివరకు సంక్రాంతికి వస్తున్న సినిమా ఫంక్షన్లో తమిళ యాక్టర్ VTV Ganesh ఈ భగవంత్ కేసరి సినిమా రీమేక్ గురించి మాట్లాడుతుంటే అనిల్ రావిపూడి గారు పదే పదే అడ్డుకున్నారు కూడా. రీమేక్ అని వాళ్ళు అధికారికంగా చెప్పలేదు, మనం ముందే చెప్పకూడదు అంటూ అనిల్ రావిపూడి అనటం అందరికీ స్పష్టంగా వినిపించింది కూడా. అంతేకాదు ఈ Jana Nayakudu సినిమాను డైరెక్ట్ చేసే ఛాన్స్ అనిల్ రావిపూడికే వచ్చినా మీరే డైరెక్ట్ చేయండి అని విజయ్ కోరినా అనిల్ రావిపూడి ఆ ఆఫర్ను స్వీకరించలేదట. తనకు కుదరదని సున్నితంగా తిరస్కరించాడట. ఈ విషయాన్ని కూడా VTV Ganesh తన స్పీచ్లో చెప్పడం గమనార్హం.
మొత్తానికి Jana Nayakudu సినిమా రీమేకా కాదా అన్న డౌట్కు అయితే శనివారం నాడు రిలీజ్ అయిన ట్రైలర్తో ఫుల్ క్లారిటీ వచ్చినట్టయింది. ఫస్ట్ హాఫ్ మొత్తం భగవంత్ కేసరి సినిమా ఉంటే సెకండ్ హాఫ్ మొత్తం విజయ్ తన పొలిటికల్ కెరీర్ కోసం రాసి పెట్టుకున్న కథ ఉండబోతోందన్నది ఇట్టే అర్థమైపోతుంది. జైల్లో ఫైట్ సీన్, ఓ ఐరన్ ఫ్యాక్టరీలో ఇంటర్వెల్ ఫైట్ సీన్, చిమ్మ చీకట్లో ఇంటి ముందు కాపలా కాస్తుంటే విలన్లు భయపడి మరీ వెనక్కు పరుగులు తీసే సీన్, అడవిలో ఫైట్ సీక్వెన్స్, పోలీస్ అధికారిగా యాక్షన్ సీన్లు అన్నీ కూడా మక్కీకి మక్కిగా Jana Nayakudu సినిమాలో ఉన్నాయి. భగవంత్ కేసరి సినిమాలో వాడిన లొకేషన్లనే బాలయ్య సినిమాలో వాడిన డైలాగులనే ఈ సినిమాలోనూ వాడారు. వాటిని ఏమాత్రం చేంజ్ చేయలేదు. ఓ చిన్న పాపను పెంచడం, ఆడపిల్లలు ధైర్యంగా ఉండాలని చెబుతుండటం, ఆర్మీలోకి చేర్పించేందుకు తంటాలు పడుతుండటం అన్నీ కూడా సేమ్ ఇక్కడ కూడా రిపీట్ అయ్యాయి. కాకపోతే Jana Nayakudu సినిమాకు సంబంధించిన సెకండ్ హాఫ్లో మాత్రం ఏదో సీక్రెట్ ఆపరేషన్ నడుస్తున్నట్టుగా చూపించారు. ప్లాన్ OM అంటూ ఓ సీక్రెట్ ఆపరేషన్ గురించి ప్రస్తావించారు. ఇప్పటి నుంచి సరిగ్గా 30వ రోజున ఇండియా నా కాళ్ల ముందు ఉంటుందని విలన్ బాబీ డియోల్ అనగానే కొత్త కొత్త క్యారెక్టర్లు ఎంట్రీ ఇస్తాయి. సునీల్, ప్రకాష్ రాజ్, ప్రియమణి పాత్రలు ఈ సినిమాలో అదనంగా ఉన్నాయి. పొలిటికల్ సీన్లు, దేశానికే ఓ సమస్య వచ్చి పడటం, దానికి తన పెంపుడు కూతురుకు విజయ్కి ఏదో లింక్ ఉన్నట్టుగా చూపించడం వంటివి ట్రైలర్లో చూపించారు. పనిలో పనిగా తన పొలిటికల్ కెరీర్కు పనికొచ్చేలా డైలాగులను కూడా విజయ్ బాగానే పెట్టుకున్నారు. సో ఈ Jana Nayakudu సినిమా ట్రైలర్ చూస్తుంటే భగవంత్ కేసరి సినిమాలో బాగా హైలైట్ అయిన సీన్లకు తోడుగా పొలిటికల్ స్టోరీని కూడా యాడ్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఈ సినిమా తెలుగులో పెద్దగా ఆడుతుందన్న నమ్మకం అయితే మేకర్స్కు లేదులే, కానీ వచ్చే కలెక్షన్లకు అదనంగా మరో 10 కోట్లు వచ్చినా లాభమే కదా అన్న ఆశతో దీన్ని తెలుగులోకి కూడా డబ్ చేసి రిలీజ్ చేస్తున్నారు. తమిళ్లో మాత్రం ఈ సినిమా మంచి రిజల్ట్నే దక్కించుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇక తాజాగా ఆదివారం నాడు చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న Mana Shankara Vara Prasad గారు సినిమా ట్రైలర్ కూడా వచ్చేసింది. ఈ సినిమా ట్రైలర్ ఎలా ఉంది అన్నది ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సంక్రాంతికి పర్ఫెక్ట్ ఫన్ రైడర్ను ఇస్తున్నామని అనిల్ రావిపూడి చెప్పినట్టయింది. నవ్వించడమే పనిగా పెట్టుకున్నట్టుగా ఈ సినిమాలోని సీన్లు, డైలాగులు చూస్తుంటేనే తెలిసిపోతుంది. భార్యకు భయపడుతూనే ఆమెను ఇంప్రెస్ చేయాలని చూసే సగటు భర్తగా చిరంజీవి గారి యాక్టింగ్, ఆయన మార్కు కామెడీ టైమింగ్ అదిరిపోయాయి. యాక్షన్ సీక్వెన్స్లు కూడా బోలెడు ఉన్నాయన్నట్టుగా ట్రైలర్లో హింట్ కూడా ఇచ్చేశారు. ఇక వెంకటేష్ గారి పాత్ర కూడా ఎంట్రీ కూడా ట్రైలర్లో అదిరిపోయింది. ఇద్దరు ఒకరినొకరు టీజ్ చేసుకున్న తీరు కూడా చాలా బాగుంది. పాటలు ఆల్రెడీ బ్లాక్ బాస్టర్ హిట్టే. సో ఈ సినిమా కూడా తప్పకుండా హిట్ అవుతుందన్న అంచనాలు ఉన్నాయి. అయితే ఈ సినిమా ట్రైలర్ను చూసిన తర్వాత చాలా మందిని చూస్తున్న కామెంట్ ఒక్కటే, కథ ఏమిటో చెప్పకుండానే రివీల్ చేయకుండానే ట్రైలర్ను బాగా కట్ చేశారంటూ కామెంట్లు పెడుతున్నారు. అసలు నిజంగానే ఈ సినిమాలో కథ ఉంటుందా, లేక కేవలం అనిల్ రావిపూడి మార్క్ కామెడీ సీన్లు, ఫన్ రైడింగ్ కామెడీ బ్లాక్స్తోనే ఈ సినిమాని నింపేస్తారా అన్నది చూడాల్సి ఉంది. కావాలని కథను దాచిపెట్టి సర్ప్రైజ్ ఇస్తే కనుక కామెడీ సీన్లకు తోడుగా సెంటిమెంట్ సీన్లు కూడా కాస్త వర్కౌట్ అయితే కనుక వెంకీ పాత్రను కావాలని ఇరికించినట్టుగా కాకుండా కథలో భాగంగా వస్తే కనుక ఈ Mana Shankara Vara Prasad గారి సినిమా హిట్ అవుతుంది. అలా కాకుండా కావాలని క్రియేట్ చేసే కామెడీ సీన్లతో సినిమాను నింపేసి లాజిక్లు లేకుండా కేవలం ఫన్ మ్యాజిక్ని నమ్ముకుంటే మాత్రం ఈ సినిమా రిజల్ట్ తేడా కొడుతుంది. రామ్ చరణ్, చిరంజీవి గారి కాంబినేషన్లో ఆచార్య సినిమా వచ్చింది. ఆ సినిమాలో కావాలని వీళ్ళిద్దరి కాంబినేషన్లో పాటలు, ఫైట్లు పెట్టుకున్నారు. ఎలివేషన్ సీన్లను క్రియేట్ చేసుకున్నారు. కావాలని ఫోర్స్గా ట్రై చేస్తే ఏం జరుగుతుందో ఆచార్య సినిమా రిజల్ట్తో అందరికీ తెలిసొచ్చింది. ఈ సినిమాలో వెంకటేష్ గారి పాత్ర మాత్రం జెన్యున్గా వస్తే, కథకు తప్పకుండా అవసరం అయితే, లాజికల్గా సెట్ అయితే ఖచ్చితంగా ఈ సినిమా ఆడేస్తుంది. సంక్రాంతి విన్నర్గా కూడా నిలుస్తుంది. అలా కాకుండా కావాలని వీళ్ళ కాంబినేషన్లో పాటలు, ఫైట్లు పెట్టుకుని 4 కాంబినేషన్లతో వెంకీ పాత్రను ముగిస్తే మాత్రం రిజల్ట్ తేడా కొడుతుంది. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. మొత్తానికైతే ఈ మూడు సినిమాల ట్రైలర్లు బాగున్నాయి. సగటు తెలుగువాడిగా చూసుకుంటే Jana Nayakudu సినిమా ట్రైలర్ వీక్గా ఉన్న మాట వాస్తవం. బాలయ్య మాస్ ఇమేజ్కు భగవంత్ కేసరి సినిమా ట్రైలర్ను మ్యాచ్ చేసే రీతిలో ఈ Jana Nayakudu సినిమా ట్రైలర్ లేదు. బాలయ్య మార్కు డైలాగ్ డెలివరీకి విజయ్ తెలుగు డైలాగులకు సింక్ అవ్వదు. అందుకే తెలుగు వాళ్లకు Jana Nayakudu సినిమా ట్రైలర్ పెద్దగా నచ్చకపోవచ్చు. ఇక Raja Saab, Mana Shankara Vara Prasad గారు సినిమా ట్రైలర్లు మాత్రం అదిరిపోయే రేంజ్లో ఉన్నాయి. చూడాలి మరి ఫైనల్ రిజల్ట్ ఎలా ఉంటుందో అన్నది. ఇదండి సంక్రాంతి సినిమాల ట్రైలర్ల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.